Television షోలలో బాగా సక్సెస్ అయిన వాటిలో బిగ్ బాస్ ఒకటి. ఇప్పటి వరకు తెలుగులో దీన్ని కొట్టే షో రాలేదంటే అతిశయోక్తి లేదు. దాదాపు వంద రోజుల పాటు బుల్లితెర ప్రేక్షకులకు అన్లిమిటెడ్ Entertainment అందిస్తుంది. రాత్రి తొమ్మిది అయిందంటే చాలు, ఎక్కడున్నా సరే బిగ్ బాస్ లవర్స్ టీవీల ముందు వాలిపోతుంటారు. అంతేకాదండి, టీఆర్పీ రేటింగ్లోనూ బిగ్ బాస్ టాప్ ప్లేస్లో దూసుకుపోతుంటుంది. ఇప్పటి వరకు తెలుగులో ఏడు సీజన్లను పూర్తి చేసుకుంది. గత రెండు సీజన్లు కాస్త డల్ అనిపించాయి, కానీ మళ్ళీ ఏడో సీజన్ ఓ రేంజ్లో దూసుకుపోయింది. ప్రస్తుతం ఎనిమిదవ సీజన్కు సంబంధించిన పనులు జరుగుతున్నట్లు ఇన్సైడ్ టాక్. ఇక ఇదిలా ఉంటే తాజాగా ఈ బిగ్ బాస్ ప్రొడక్షన్ సంస్థ ఎండెమోల్ షైన్ ఇండియా సరికొత్త వెరైటీ షోను ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా ఈసారి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లతో షోను ప్లాన్ చేస్తున్నట్లు ఇన్సైడ్ టాక్. ఇప్పటికే దీనికి సంబంధించిన వర్క్స్ కూడా స్టార్ట్ అయ్యాయని సమాచారం. ప్రస్తుతం ఈ షోకు సంబంధించిన కంటెస్టెంట్లను ఆడిషన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా ఇందులో తెలుగు ట్రావెల్ వ్లాగర్స్ నుంచి food bloggers, radio Mirchi web series actors ఇలా పలు రంగాల్లో టాప్ పొజిషన్లలో ఉన్న వాళ్ళను తీసుకోబోతున్నారట. అలా వీరిలో ముందుగా వినిపిస్తున్న పేర్లు అన్వేష్ సన్నీ యాదవ్. ప్రపంచ యాత్రికుడిగా తిరుగులేని పాపులారిటీ తెచ్చుకున్న naa anveshana YouTube channel run చేస్తున్న అన్వేష్ను ఈ షో కోసం తీసుకోబోతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే అన్వేష్తో సంప్రదింపులు కూడా జరిపారని సమాచారం. అదేవిధంగా బైక్ వేసుకుని ప్రపంచాన్ని చుట్టే భయ్యా సన్నీ యాదవ్ కూడా పిలుపు అందినట్లు తెలుస్తుంది. వీరిద్దరికీ కలలో కూడా ఊహించని రెమ్యునరేషన్ ఆఫర్ చేసినట్లు సమాచారం. ఇక ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన పేరు Kumari aunty. Kumari aunty craze small screen సెలబ్రిటీల రేంజ్లో పెరిగిపోయింది. చాలామంది సెలబ్రిటీలు సైతం ఈ ఫుడ్ స్టాల్ను సందర్శించారంటే ఈమె క్రేజ్ ఏ రేంజ్లో ఉందో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. కాగా ఈ షోకు ఆమెను కూడా సంప్రదించినట్లు తెలుస్తోంది. ఇప్పటికే బిగ్ బాస్ ఉత్సవం సహా పలు షోలలో కుమారి ఆంటీ ఎంట్రీ ఇచ్చింది. వీళ్లతో పాటుగా గొంతును వినిపించే రేడియో జాకీలను కూడా ఈ షో కోసం అనుకున్నట్లు తెలుస్తోంది. రేడియో మిర్చిలో పనిచేసే కొందరికి ఆడిషన్ పిలుపు కూడా అందినట్లు సమాచారం. అలాగే వెబ్ సిరీస్లతో స్మాల్ స్క్రీన్పై సందడి చేసిన యాక్టర్లకు సైతం ఈ షో కోసం పిలుపు అందినట్లు తెలుస్తోంది. అందులో మరీ ముఖ్యంగా thirty weds twenty one series Chaitanya Krishna, Ananya పేర్లు వినిపిస్తున్నాయి. అలాగే శీతల్ గౌతమ్, వర్ష పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఇలా మొత్తానికి బిగ్ బాస్ నిర్వాహకులు ఓ వెరైటీ షో కోసం గ్రాండియర్గా ప్లాన్ చేస్తున్నట్లు ఇన్సైడ్ టాక్. అయితే ఇందులో నిజమెంత ఉందో తెలియాలంటే మాత్రం అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు వేచి చూడాల్సిందే. మరి నిజంగానే వీళ్ళందరూ ఆ షో కోసం ఆడిషన్లో పాల్గొంటున్నారా, లేదంటే ఇవన్నీ వట్టి పుకార్లా అనేది తెలియాల్సి ఉంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.